కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం నూతన ఈవోగా పెంచల కిషోర్ ఈవేళ బాధ్యతలు చేపట్టారు. ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేశారు. అనంతరం వేద పండితులచే ఆశీర్వచనం, స్వామివారి చిత్రపటంను అందజేశారు. అనంతరం వేద పండితుల వేదమంత్రోచ్చారణల మధ్య నూతన ఈవోగా బాధ్యతలు చేపట్టారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం ఆదేశాల మేరకు తాను కాణిపాకం దేవస్థానం ఈవోగా బాధ్యతలు చేపట్టడం జరిగిందన్నారు. పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్, ఆలయ ఉభయదారులు, ఆలయ అధికారులు, సిబ్బంది సహకారంతో ఆలయ అభివృద్ధికి ఒక భక్తుడిగా, ఒక సేవకుడిగా పనిచేస్తానని తెలిపారు. ఇక్కడ గతంలో తాను ఆర్డీఓగా పనిచేశానని, తనకు ఉన్న అనుభవం మేరకు అందరితో కలిసి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు, సిబ్బంది, అర్చక, వేద పండితులు ఆయనను కలిసి పుష్పగుచ్చాలు, దుశ్శాలువలతో సత్కరించి అభినందించారు.
తస్మై దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి సానామందేశమోర్జంతుహానాధేనర్వాగత్మానమదుష్కృతైతు అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం శ్రియమేవావరుంధే శ్రీదేవాదేపురం నివేద్యాః క్షేత్రేతరుషసామేత్యగ్రే భాగం దేవేభ్యా విదధాధ్యాయన్ ప్రచంద్రమాస్తిరతి దీర్ఘమాగ్నే విషాదిశాన ఘృతప్రదీప ఘృతయా నిరేధి ఘృతం వేత్వా మధుజా మృగవ్యం విదేవ పుత్రమభిరక్షత ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం ప్రియాభ్యానందరాయాయ సర్వస్తోమాదిరాత్రముత్తమమహద్భవతి సర్వస్యాప్యై సర్వస్య నిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
ఈ మేస్త్రి పట్టుకొచ్చి పట్టుకొచ్చి.
C F Nageswararao, Prasad A E O, Madhavareddy A E O, Dhananjaya sir A E O.
నలుగురు కదా?
ఐదు మంది సార్.
ఐదు మంది.
కృష్ణారెడ్డి సెలవులో ఉన్నారు. ఒక సూపరింటెండెంట్ కోదండపాణి వాసు, ఈయన శ్రీధర్ బాబు వాసు సూపరింటెండెంట్. ముగ్గురు సూపరింటెండెంట్లు, ఐదు మంది ఏఈఓలు సార్. అంటే ఈ గారు విజయవాడ వెళ్ళారు.
వస్తుంది.
అందరికీ నమస్కారం. ఓం గణేశాయ నమః. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారి ఆదేశాల ప్రకారం ఈరోజు కాణిపాకం ఆలయ కార్యనిర్వహణాధికారిగా బాధ్యతలు స్వీకరించాను.
గట్టిగా చెప్పు.
అదేవిధంగా మన స్థానిక శాసనసభ్యులు శ్రీ మురళీమోహన్ గారి సంపూర్ణ సహకారంతో ఈ ఆలయ అభివృద్ధికి పూర్తిగా కృషి చేస్తాము. ఈ ఈ కాణిపాకానికి సంబంధించిన ఉభయదారులు కీలక పాత్ర వచ్చినట్టుగా నాకు ఇంతకుముందు కూడా ఇక్కడ పనిచేశాను కాబట్టి కొంత అవగాహన ఉంది. ఉభయదారుల సహకారంతో కూడా ముందుకు వెళ్తాం. వాళ్ళ యొక్క అభిప్రాయాలను గౌరవించి ఆ ఆలయాన్ని అభివృద్ధి చేయడం, అదేవిధంగా భక్తులకి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాం. ఒక భక్తుడిగా, ఒక సేవకుడిగా మాత్రమే ఇక్కడికి వచ్చాము, అధికారిగా కాకుండా భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు కలిగించకూడదు. అదేవిధంగా ఆ దేవదేవునికి జరగాల్సిన కాంకర్యాలన్నీ కూడా సర సక్రమంగా జరిగేలా చర్యలు తీసుకుంటాం. భక్తులు మరియు గ్రామస్తులు, చుట్టుపక్కల ప్రజలందరూ కూడా చాలా సహకరించారు. అభివృద్ధి ఈ స్థాయిలో అభివృద్ధి చెందడానికి చాలామంది భక్తులు డొనేషన్ ఇవ్వడం కానివ్వండి, చాలా వాళ్ళ కృషి కూడా చాలా ఉంది. వాళ్ళందరి యొక్క అభిప్రాయాన్ని తీసుకొని ముందుకెళ్తాం. అదేవిధంగా మన స్థానిక శాసనసభ్యులు గారికి చాలా ముందు ఆలోచనలు ఉన్నాయి. చాలా అభివృద్ధి పథకాలను మొన్న డిస్కస్ చేయడం జరిగింది. వాటి అన్నింటినీ కూడా సక్రమంగా ఇంప్లిమెంట్ చేయడానికి మన మంత్రివర్యులు, ఎన్విరాన్మెంట్ మంత్రివర్యులు వారి సహకారంతో కూడా ముందుకు వెళ్తాము. వారి కోఆపరేషన్తో చాలా పథకాలు, చాలా నిధులు మనం ఇక్కడ తీసుకురావాలి. గౌరవ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులతో కూడా వారి సహకారంతో కూడా ఈ ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తాం.